హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే లేచేసి పనులు అయితే పూర్తి చేసేసుకున్నాను. వంట అయితే ఇంకా కాలేదన్నమాట. బెండకాయ ఫ్రై చేద్దామని పాప కోసం కొన్ని పావు కిలో బెండకాయలు ఉండే బజార్ నుంచి తీసుకొచ్చినాయి. ఇప్పుడైతే కట్ చేసుకున్నాను. అన్నం అయితే ఉడుకుతుంది. ఇక మాకు ఏం కర్రీ చేయాలో మళ్ళీ తెలియదు. ఇదైతే ఆమె మందం అవుతుంది తినడానికి తీసుకెళ్ళడానికి. ఇట్లా చేద్దామంటే ఆమె ఏమో బంక బంక ఉంటుంది, చేయి కడిగితే పోతలేదా అని ఒక్కొక్కసారి తింటుంది, ఒక్కొక్కసారి తినదనమాట. వాళ్ళైతే ఇంకా లేవ్వలేదు,
మా ముసలమ్మ వచ్చింది, కాయలు తీసుకొచ్చి ఇచ్చింది.
ఒలిచి తీసుకొచ్చి ఇచ్చింది. ఓ అంటుంది,
నేను అడిగి నిన్న నైట్ అడిగితే తీసుకొచ్చింది. ఎట్లా చూస్తుంది నా వీడియో తీస్తానని కొడుకు చెప్తానే వీడియో తీయగలని చెప్తుంది. పొద్దు పొద్దునైతే ఇగో చిడుకాయలు తీయమని తిన్నా, పక్క చేను వాళ్ళు ఇచ్చినట్ట తీసుకొచ్చి ఇచ్చింది. కర్రీ చేసి ఇయ్యాలట. నేను కర్రీ చేయమని చెప్తే ఇయ్యని చెప్పింది. జొన్న రొట్టె చేయమంటే చేయన్నది. ఇగో పిండి లేదని చెప్పింది.
పిండి లేదట పాపం. అది బెండకాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక మా ఆయన అయితే పాల ప్యాకెట్లు తీసుకున్నాడు. ఇప్పుడే వచ్చిందనమాట ఆటో. వాటర్ పడుతున్నాడు. మాకు చైత్ర పాపని లేపుతున్నారు అనమాట. లేపమన్నా మళ్ళీ లేట్ అవుతుంది అన్నం తినడానికి. ఆమెకి ఏం రెడీ కావడానికి లేట్ కాదు కానీ అన్నం తినడానికి స్లో తింటుంది అనమాట. ఆ ముసలమ్మ అయితే తెచ్చిచ్చింది కదా చిక్కుడుకాయలు, ఒలిచి తీసుకొచ్చి ఇచ్చింది పాపం. ఇక అవైతే సాయంత్రం చేస్తాను. ఇప్పుడైతే ఇక పప్పుచారు చేస్తాను అనమాట. ఆయన అయితే పప్పుచారు చేయి, సాయంత్రం చేద్దాం, అందరికి అవుతుంది కర్రీ, పిల్లలు కూడా తింటారు కదా. ఇప్పుడైతే చైత్ర స్కూల్కి వెళ్తుంది, ఆమె కూడా చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం. వాళ్ళ చేనులో అయితే అయిపోయినాయట. మా సైడ్ అయితే మొత్తం ఎడ్లు అన్నీ ఇటు చేసిండ్రు, అందుకోసమే మొత్తం తినేసినాయట చిక్కుడు పప్పులని. ఆమె అయితే వాళ్ళ పక్క చేను వాళ్ళు ఇచ్చిండ్రట. అయితే ఆమె కొన్ని మాకు కొన్ని ఇచ్చింది, తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. అదైతే సాయంత్రం చేసేస్తాం. ఇక చైత్ర పాప కోసం అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం ఆయిల్ పోస్తాం. కృతిక పాప అయితే లేవ్వలేదు, ఇంకా లేపాలి ఆమెని కూడా. ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఫుల్ అయితే ఎండలు కొడుతున్నాయి. మాకైతే ఇంకా ఎక్కువ వేడి అవుతుంది అనమాట. రేకులది కదా, ఇంకా ఎక్కువ అయితే వేడి ఉంటుంది. ఆవాలు వేసేసుకుంటున్నా.
ఆవాలు వేసేసుకున్న తర్వాత అయితే ఫ్రై ఇదైతే మంచిగా ఫ్రై అయిపోవాలా. కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా లైట్గా. ఎక్కువ వేసిన చైత్ర పాప తినడానికి వెనక ముందు చేస్తుంది. కొంచెం పసుపు, కారం. చైత్ర పాప లేచిందిగా. ఉప్పు. ఇవైతే మంచిగా లైట్గా ఫ్రై అయిపోయింది. తర్వాత ఈ బెండకాయ ముక్కలను అయితే వేసేసుకుంటాను అనమాట నేను. షాప్కి అయితే వచ్చిండ్రు, అందుకోసమే ఇక వెళ్ళిన. ఆ పప్పుచారు కోసం ఇక కందిపప్పు అయితే తీసుకొచ్చిన. అమ్మ వాళ్ళైతే ఈసారి కందులు పెట్టలేదన్నమాట, అందుకోసమే ఇక మేమైతే కొనుక్కొని తింటున్నాం. అమ్మ అయితే కందులు కొట్టడానికి వెళ్ళింది, ఇంకా అవి కడిగి ఉల్లార పెట్టాలా, తర్వాత పట్టించినాకనే పంపిస్తా అన్నది. సరే అని ఇక నేను మా ఆయన్ని కొనుక్కొని తీసుకురమ్మన్నా. 1 కేజీ మాకు ఒక నెల అవుతుంది. ఇప్పుడు అయితే కాదు, వానాకాలం చలికాలం అంటే కూరగాయలు వెళ్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఎక్కువ పప్పే తినాల్సి ఉంటుంది కదా, కూరగాయలు కూడా బాగా రేట్ అయిపోయినాయి. అందుకోసమే ఇక పప్పే తినాల్సి ఉంటుంది. కందిపప్పు అయితే నేను కుక్కర్లో కాకుండా ఇలా ఇస్తాను అనమాట, దీని మీదనే ఇస్తాను. చైత్రపాప అయితే అన్నం తింటుంది. స్నానం చేసి తిన అంటే ఫస్ట్ తింటా ఆకలి అవుతుంది అన్నది. సరే అని ఇక నేను కూడా చాయ్ తాగుతాను. ఆమెకైతే అన్నం పెట్టేసిన, అన్నం తింటుంది. నీళ్ళు అయితే వేడైంది. ఏమైంది అట్లా చేస్తాను? మెల్లగా తిను. నీళ్ళు ఇయ్యాలనా, వాటర్ ఇయ్యాలనా? సరే ఇస్తా. చైత్ర పాప అయితే ఇంకా, కృతిక పాప అయితే ఇంకా లేవలేదు. ఏమైతే కూర ఎట్లున్నది బేటా? బాగుందా? పాపనైతే స్నానం చేయించి ఇక రెడీ చేస్తున్నా.
అయ్యో మీరే చదువుతున్నా తిని స్టార్ట్ చేసింది.
బ్రేక్ఫాస్ట్
ముఖం కడగవా?
తర్వాత
కడగవా ముఖం?
తర్వాత కలుస్తుంది.
ఎప్పుడు తర్వాత?
కూర ఎట్లా ఉన్నది కృతిక?
కూర ఎట్లున్నారా?
ఇట్లా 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 అంటే
సరే సరే, తిను తిను, అట్లా పెట్టద్దు.
ఇక టిఫిన్ పెడతా. మునక్కాయలు కట్ చేస్తాను పప్పుచారు చేయడానికి.
కడిగినా బేటా
కడిగిన
చెంచా?
చెల్లిల ప్రేమ.
ఈమె రెడీ అయిపోయింది. ఈమె లేచి చూడతోనే అన్నం పట్టుకుని తిరుగుతుంది, అప్పున తిరుగుతున్నాయి. ఆమె తిండైంది, ఈమె పట్టుకొని తిరుగుతుంది ప్లేట్. ఏమొస్తుంది? ఏమొస్తుందట?
బడిలే వస్తుంది.
బడీలు వస్తుంది. బావా కూర్చోబెట్ట, కూర్చోబెట్ట, కాదు బేట, కాదు బేట, రాదు, ఉండని ఉండని ఉండని.
ఒలును
ఇది
తొందర తొందర అయితే కట్ చేస్తావా? కట్ చేయరాదా?
కడి
దీంతో చాకు కూడా ఒకటి వచ్చినా
సూప్ చేయాలి, నేను మంచిగా ఉంటుందట.
నాకు చేయరాదు నీ సూప్, నువ్వే
ఏం లేదు,
टमाटर कढी
నీకు ఆయన టమాటా కర్రలు వేయమంటాడు. అట్లా కాదు, మొత్తం ఉడకబెట్టి కడిగినా ఇవి
2-3 సార్లు తిన్నాను. కడగలే, ఇవి తీసిన తర్వాత కడుగుడు. ఇప్పుడు కడిగిన ఏముంటాయి, తీసిన తర్వాత కడిగి దాంట్లో పప్పులు వేస్తే
అంతేనా?
ఏ మంచిగా ఉంది కదా.
మా పాత ప్లాట్ ఉండే అక్కడ ఇండి కోసం అయితే అక్కడైతే ఉన్నాయి.
అక్కడ తెంపుకొని తీసుకొచ్చిండు.
పెద్ద చెట్టు ఉన్నది మా అక్కడ.
పెద్ద చెట్టు అందరు తింటారు, అమ్మితే డబ్బులు వస్తాయి కానీ ఇక తినని అని మా అమ్మ వాళ్ళకి కొన్ని, మా ఆయన గిన్నె గిన్నె తెచ్చిండు. అమ్మ వాళ్ళకి ఒక 5-6 పంపించిన, తాత ఒక 5-6 తీసుకెళ్ళిండు.
తాత తీసుకెళ్ళాను కొన్ని.
బాగా మంది తీసుకెళ్ళి తింటారు. మీ సైడ్ కొనుక్కొని తింటారు కావచ్చు, మా సైడ్ పుట్టాను. ఇక నర్సరీలో కూడా బాగా చెట్లు ఉన్నాయి. తింటావా? దీంతో తింటావా?
बारीक.
చెంచా కాదు బేటా, చెంచా కాదు అది.
नर्सरी.
ఇవ్వండి ఇట్లా చేసి మొత్తం తీసేయాల.
शेंगा भारी लांब झाडा ते आमच्या इथे होतात.
చెంచా.
ఏంటి అది? ఈమె కూడా ఒలుస్తుంది. అన్ని దాదాపు అయిపోయినాయి ఒలుచుడు. ఇద్దరం కలిసి ఒడిచేసిన. ఈ పాపనైతే బడికి పంపిస్తుంది మా ఆవిడ. ఎక్కుతుంది పాపనైతే. ఇక పాప స్కూల్కి వెళ్ళిపోతుంది.
పాప అయితే వెళ్ళిపోయింది, ఇప్పుడు వెళ్ళింది అనమాట. ఇగో ఇప్పుడు ఇవైతే ఒలిచిండు మా ఆయన, హెల్ప్ చేసిండు నాకు. ఇవన్నీ కట్ చేసి ఆ పప్పులు వేయాల. పప్పు అయితే ఉడికింది, అప్పుడే స్టవ్ కట్టేసిన. మా ఆయనేమో ఇవి తీస్తే పొట్టు తీస్తే ప్రోటీన్స్ పోతాయి అంటున్నాడు, కానీ పొట్టు తీయకపోతే తినబుద్ధి కాదు. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి, పొట్టు తీస్తారా లేదా ఇలానే వండుతారా అనేది. నాకు తెలిసి అయితే పొట్టు తీసే వండుతారు. టమాటా కూరలో వేసినా చాలా బాగుంటుంది. 2-3 సార్లు అయింది టమాటా కూరలో. ఇదైతే ఇక పప్పుచారు చేద్దామని పప్పుచారు చేస్తున్నాను. అయితే ఎందుకు?
ఇది బిడ్డ, అది ఉండు, వదిలే వదిలే వదిలే, నువ్వు వదిలే.
మంటేస్తుంది నువ్వు.
వంట వంట వస్తుంది, వంట వస్తుంది. లేచినావు, అన్నం తిన్నావు నువ్వు, మామ తిన్నావు, తిన్నావు లేదా? అద్దు నువ్వు అద్దు, పెట్టకు నువ్వు.
పనికి పోతాను, ఉపాధి హామీ. ఉపాధి హామీ పనికి పోతాను.
పోతారా మరి?
ఒక గంట కూడా ఉండరు అత్తనే. అమ్మడానికి తీసుకెళ్తున్నారు అన్ని. ఎందుకు పెట్టరు? ఇగో ఇవన్నీ ఇటు పడేయమన్నా కోళ్ళు తింటాయని.
ఎటు పూలు తినే
ఇటు పడేస్తే కోళ్ళు తినాయా? ఎడ్లైనా తింటుండే కదా, పెండేస్తుండే. అన్నం తిన్నావా నువ్వు? అక్కెళ్ళి నేను స్కూల్కి వెళ్తావా?
పో పో
పప్పు అయితే మంచిగా ఉడికింది, మునక్కాయలు కూడా మంచిగా ఉడికినాయి. ఇప్పుడైతే తాలింపు వేసేది ఉంది. చింతపండు రసం అయితే ఇంకా పోయలేదు. బెండకాయ కర్రీ అయితే అయిపోయింది ఇక. నిన్న నైట్ అయితే గోంగూర పచ్చడి నూరాను, అది కొంచెం ఉంది. పప్పు అయితే తాలింపు వేయడానికి పోపు దినుసులు అయితే రెడీ చేసుకున్నాను. 2 ఎండుమిరపకాయలు, కొన్ని జీలకర్ర, ఆవాలు, అయితే చింతపండు రసం, కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తారనమాట. పప్పు అయితే తాలింపు వేసినాక ఇట్లా ఉన్నదనమాట. మునక్కాయలు పప్పు అయితే అయింది. ఇక తినేది ఉన్నది అన్నం అయితే. ఈమెకైతే స్నానం పోసేసి అన్నం తింటాం ఇక. బట్టలు అయితే ఉతికేసిన ఆల్రెడీ ఉల్లార పెట్టే ఉన్నాయి. ఈమె ఇంట లేదని ఈమెను ఎత్తుకున్నా. నీళ్ళు అయితే వేడైనాయి ఇక. ఈమె స్నానం పోసేసి బట్టలు ఉల్లార పెట్టేసి అన్నం తినాలా. అమ్మ వాళ్ళ ఇంటికి పోతా అంటుంది. నిన్ననే వచ్చింది కానీ ఈరోజు మళ్ళీ పోతా అంటుంది. వాళ్ళ ఊర్లో గుడిలో భోజనాలు పెడుతున్నారట. అయితే అమ్మ ఫోన్ చేసింది, అయితే నేను పోతా అంటాను. పోతావా? పోవా? సరే పో. పోతావా? పోవా? పోతా. స్నానం చేస్తే అయిపోతుండే, పోతుండే నువ్వు. అలా బట్టలు ఉల్లార పెడతాం, తర్వాత తానం పోతా. పోయావు.
దా
రాను
రాబేడా
రాను. ఇగో పిట్ట గీడ. అరే చూడలేను పిట్ట. నిమ్మకాయలు కాసు
అసలు ఇంకా
ఉన్నాయా? పోయో.
వస్తుంది.
ఏమి ఏడిపడుతుంది? ఉతుకు మరి నా వంతు నువ్వే ఉతుకు, ఉల్లార పెట్టు. ఆలోచిస్తాను మళ్ళీ. మా ఆయన బట్టలు ఈరోజు ఉల్లార అయిపోయినాయి ఉతుకుడు.
1 వీక్ బట్టలు.
చెట్లు అన్నీ ఎండిపోతున్నాయి, ఇవి వస్తున్నాయి, ఇంకా ఆకులు వస్తున్నాయి.
కొత్త ఆకులు కుక్కలు ఇస్తాను.
కుక్కలా?
మా ఊర్లో కుక్కలకి ఏమో రోగం వచ్చింది ఫ్రెండ్స్. పాపం అన్నీ ఎట్లనో అంటే సెవెంత్ సెన్స్ సినిమాలో ఉంటుంది చూడు, అట్లా అవుతాను. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్ అయితే మీ ముందు ఉంటాము. Bye friends.